రైతు సోదరులకు నమస్కారం. నా పేరు గోనె మల్లారెడ్డి, గ్రామం గంగదేవిపల్లి, మండలం గీసుగొండ, జిల్లా వరంగల్. నేను ఇంజ జెడ్ వాళ్ళది 1586 షార్ట్ లెంత్ కాకర వేయడం జరిగింది. ఇది 70 రోజుల పంట. ఇప్పటి వరకు దీన్ని 4 కోతలు కోయడం జరిగింది. దీనికి వైరస్ ఎలాంటి వైరస్ కూడా లేదు. అన్ని వైరస్లను తట్టుకునే శక్తి దీనిలో ఉంది. ఖచ్చితంగా ఏదన్నా ఈ విత్తనం కనుక వేయాలనుకున్న రైతులు ఖచ్చితంగా మరి వంశీ సీడ్స్ వరంగల్ వారిని సంప్రదించినట్లయితే వారికి మీకు రైతులకు సరైన సలహాలు సూచనలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే దీనికి గరుసులు కూడా పెద్దగా ఉండి మార్కెట్లో కూడా మంచి డిమాండ్ ఉన్న దీనికి ఖచ్చితంగా ఈ యొక్క రైతులు కనుక ఈ సీడ్ వేసినట్టయితే బాగుంటుంది. అధిక దిగుబడి కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే 70 రోజుల పంటే ఇప్పటి వరకు దాదాపు 4వ కోత ఇది. ఇవాళ ఖచ్చితంగా ఈ 2 ప్యాకెట్లు పెట్టడం కూడా జరిగింది. 2 ప్యాకెట్లలో ఈరోజు కనీసం ఒక క్వింటన్నర కోసే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు కోస్తా ఉన్నాను. ఖచ్చితంగా రైతు సోదరులు గమనించి ఈ చిట్టి కాకర అంటే షార్ట్ లెంత్ కాకరను ఖచ్చితంగా వేసుకున్నట్లయితే రైతులు అధిక దిగుబడి తీయవచ్చు. దీనివల్ల రైతు కూడా చాలా లాభసాటిగా ఉంటుందని చెప్పి రైతు సోదరులకు నేను తెలియజేయడం జరుగుతుంది.